హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో రోస్టెడ్ సేమియా కీర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా పాయసమేనండి. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోస్టెడ్ సేమియా కీర్ కావాల్సిన పదార్థాలు: రోస్టెడ్ సేమియా అండి, బయట మనకి దొరుకుతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. పంచదార ఒక కప్పు, ఒక గ్లాస్ పాలు, 2 స్పూన్లు బాదం పప్పు, 2 స్పూన్లు నెయ్యి, చిటికెడు ఇలాచి, 2 స్పూన్లు జీడిపప్పు, 2 స్పూన్లు కిస్మిస్, 2 స్పూన్లు ఎండు ఖర్జూరం, చిటికెడు సాల్ట్. ముందుగా మనం ఎండు ఖర్జూరాన్ని కట్ చేసి వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. బాగా నానిన తర్వాత అవి మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. 5 జీడిపప్పు వేసుకోవాలి పలుకులు, ఒక 5 బాదం పప్పు పలుకులు వేసుకొని, 2 యాలకులు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా హెల్దీ ఫుడ్ కూడా. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. పాన్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి బాగా మరిగిన తర్వాత జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు వేపుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు వేసుకుందామండి. బాదం పప్పు కూడా వేపుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందామండి. కిస్మిస్ కూడా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు బాగా ఏగినాయి కదా, చూడండి బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనం మిక్సీ చేసుకున్నాం కదండి, చూడండి ఇలా పేస్ట్లా రావాలి. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుందామండి. పాన్లో పాలు వేసుకోవాలి. పాలు బాగా మరగాలండి. ఇప్పుడు పాలు బాగా మరిగి పంచదార వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎండి ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు పేస్టు, అది వేసేసుకోవాలి. పాల్లో వేసుకొని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా హెల్దీ కూడా. చూడండి, బాగా మరగనివ్వాలి. బాగా పొంగు రావాలండి. పొంగు వస్తుంటే మనం కలుపుకుంటూ ఉండాలి. మంటని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంచుల చుట్టూ తిప్పుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు యాలక్ పొడి వేసుకోవాలి. యాలక్ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు బాగా మరిగిపోయాయి కదండి, మనము పక్కన పెట్టుకున్న సేవు వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టపడి తింటారు మీ పిల్లలు. చాలా హెల్దీ కూడా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనము ముందుగా పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. రెడీ అయిపోయిందండి. వేడివేడిగా రోస్టెడ్ సేమ్యా కీర్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎంతో హెల్దీ కూడా. ఎప్పుడు ఒకేలా కాకుండా సేమియాని ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీ పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.